Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో నేనైతే మీషో నుంచి ఒక బ్యూటిఫుల్ కుర్తీ అయితే ఆర్డర్ చేశానండి. అది ఎలా ఉంది ఏంటనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ కుర్తీ యొక్క ఫ్యాబ్రిక్ అయితే మనకి రేయాన్ కాటన్ మిక్స్లో అయితే వచ్చిందండి. చాలా సాఫ్ట్గా ఉంది, స్కిన్ ఫ్రెండ్లీ అయితే ఉందండి. మనకి స్టిచ్చింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్ ఈ విధంగా మనకి యూ షేప్లో పైపింగ్ అయితే ఇచ్చారు సిల్వర్ జరీతో. మనకి హ్యాండ్స్ అయితే 3/4 స్లీవ్స్ అయితే ఇచ్చారండి. సైడ్స్కి ఈ విధంగా థ్రెడ్స్ కూడా ఇచ్చారు. చాలా ఫినిషింగ్ అయితే నీట్గా ఉందండి. మనకి మొత్తం కూడా డ్రెస్ అంతా కూడా మంచి బాటిల్ గ్రీన్ డార్క్ కలర్కి ఫ్లోరల్ ప్రింట్ ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. చాలా సింపుల్గా డైలీ వేర్ కానీ ఆఫీస్ వేర్ కానీ కాలేజ్కి వెళ్ళే వాళ్ళకు కూడా చాలా బాగుంటుందండి ఈ డ్రెస్ అయితే. మీరు ఈ డ్రెస్ యొక్క లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మనకి ఈ డ్రెస్ యొక్క ప్రైస్ వచ్చేసి జస్ట్ 350 రూపీస్ అండి. మీరు హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.